అబద్ధాలు బుర్రకథలు చెప్పే చంద్రబాబు కూటమి వద్దని ఎన్నో సేవా కార్యక్రమాలు పేద ప్రజలకు అందించిన నియోజకవర్గ వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి అంబటి మురళీకృష్ణ ఎంతో ముద్దు అని పచ్చల తాడిపర్రు గ్రామ జనసేన అధ్యక్షులు హరిశివరామకృష్ణ తెలియజేశారు. గురువారం పట్టణ వైసీపీ కార్యాలయంలో పెరికల కృష్ణమోహన్ ఆధ్వర్యంలో ముప్పై మంది జనసేన కుటుంబాలకు అంబటి మురళీకృష్ణ వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అంబటి మాట్లాడుతూ భవిష్యత్తుపై బెంగతో చంద్రబాబు కూటమనే దొంగ ఎత్తు వేస్తున్నారని తెలియజేశారు. ఆ కూటమి యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకుని జన సైనికులు వైసీపీ పార్టీలోకి చేరడం హర్షణీయమని తెలియజేశారు. నన్ను నమ్మి పార్టీలోకి చేరినందుకు మీకు అండగా ఉంటానంటూ భరోసా ఇచ్చారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం.